హలో ఎవ్రీవన్, ఈరోజు నేను లంచ్కి ఏం ప్రిపేర్ చేసానో చూపిస్తున్నాను. పొటాటో అండ్ ఎగ్ ఫ్రై చేశాను. దానికోసం ముందుగా కడాయి హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకొని జీలకర్ర, పచ్చిమిర్చి అండ్ ఆనియన్ ఫ్రై చేసుకున్నాను. నేను టూ పొటాటోస్ తీసుకున్నాను మీడియం సైజ్వి. అవి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని యాడ్ చేసుకొని ఒక టెన్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో మగ్గించుకున్నాను. ఆ తర్వాత కొంచెం పసుపు అండ్ మన టేస్ట్కి తగినట్టు సాల్ట్ వేసుకొని కూడా ఇంకో ఒక ten to fifteen minutes low to medium ఫ్లేమ్లో లిడ్ క్లోజ్ చేసి మగ్గించుకున్న తర్వాత కారం యాడ్ చేసుకోవాలి. కారం కూడా ఒక ఫైవ్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో మగ్గిన తర్వాత నేను ఇక్కడ ఎగ్స్ బీట్ చేసి వేసుకుంటున్నాను. పొటాటో ఎగ్ ఫ్రై అన్నాను కదా, ఇంకా ఈ క్వాంటిటీకి నేను టూ ఎగ్స్ తీసుకున్నాను. అండ్ ఈ కాంబినేషన్తో కర్రీ మీరు ఎప్పుడైనా టేస్ట్ చేశారా, ఎప్పుడైనా వండుకున్నారా? నాకు కామెంట్ సెక్షన్లో చెప్పేయండి. చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. మన ఉత్త ఎగ్ ఫ్రైలా కాకుండా పొటాటో కూడా ఉంటుంది కాబట్టి టేస్ట్ అయితే బాగుంటుంది. అండ్ ఇక్కడ ఇంకా ఎగ్స్ బీట్ చేసుకోవడం అయిపోయింది. ఇంకా లిడ్ క్లోజ్ చేసి ఎగ్స్ని అయితే మిక్స్ చేసేసాను. ఇలా ఈరోజు పొటాటో అండ్ ఎగ్ ఫ్రై చేసేసాను లంచ్ బాక్స్లోకి. అండ్ ఈరోజు సండే కదా, నాన్ వెజ్ స్పెషల్స్ ఏం చేసుకున్నారో కూడా నాకు చెప్పేయండి. అండ్ ఫైనల్గా కర్రీ అయితే నాకు ఇలా రెడీ అయింది. అండ్ ఈరోజు బ్రేక్ఫాస్ట్ కూడా నేనేం ప్రిపేర్ చేయలేదు ఈ టైంకి. అండ్ లంచ్ బాక్స్ ప్యాకింగ్ విషయానికి వచ్చేస్తే ఇంకా నేను రైస్ ఆరపెట్టుకున్నాను చల్లారడానికి. ఇంకా బాక్స్లో పెట్టేసి కొంచెం గోంగూర పచ్చడి పెట్టాను నంచుకోవడానికి. బ్రేక్ఫాస్ట్కి ఇంకేం చేయలేదన్నాను కదా, కొంచెం రైస్ ఆ కర్రీతోనే టూ బాయిల్డ్ ఎగ్స్ ఇచ్చేసాను తమ్ముడికి. అండ్ ఇంకా కర్రీ కూడా చల్లారిపోయింది, అది కూడా బాక్స్లో పెట్టేసి ఈరోజు లంచ్ బాక్స్ ప్యాక్ చేశాను. See all in next video. Bye.